హాయ్ అండి అందరికీ, రెండవ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి అందరికీ. నేను ఈ వారమే అయితే వరలక్ష్మి వ్రతం చేసుకున్నా. నెక్స్ట్ వారం కదా వరలక్ష్మి వ్రతం వచ్చింది, కానీ ఊరికి వెళ్ళేది ఉందని నేను ఈ వారమే అయితే వేసేసుకున్నానండి. మార్నింగ్ అయితే నేనేం వీడియో షూట్ చేయలేదండి. ఇంకా ఈవినింగ్ పిల్లలు వచ్చిన తర్వాత మా పెద్ద బాబుతో అయితే కొద్దిగా వీడియో అయితే ఒక త్రీ మినిట్స్లో అలా తీపిచ్చుకున్నాను. అంతా ఈవినింగే అండి చేసిన పూజ. మార్నింగ్ అయితే చేసేసుకున్నా నేనైతే, ఇంకా వీడియో ఏం షూట్ చేసుకోలేదన్నమాట. ఈ షార్ట్ వీడియోస్లో అట్లా షూట్ చేసినా కానీ లాంగ్ వీడియో అయితే ఏం తీయలేదు, ఇంకా ఈవినింగే తీసేసినాను. బయట కూడా ముగ్గేసే చోట కూడా పసుపుతో అయితే అలికేసిన, కలర్ అయితే ఏం యూజ్ చేయలేదన్నమాట. కెమికల్స్ అని వాడద్దని అంటుంటే ఇంకా పసుపుతో అయితే మంచిగా అలికేసి ముగ్గు అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా గడపమ్మను కూడా మంచిగా అయితే పూజించుకున్నా, తులసమ్మను పూజించుకొని పొద్దున్నే అయితే పూజ చేసుకున్నా, ఈవినింగ్ కూడా అట్లానే చేసుకున్నానండి. ఇంకా ఇంకా అమ్మవారిని కూడా నిలబెట్టుకుంటాను కదా, అందుకోసమని నేను నైటే థర్స్డే నైటే నేను అమ్మవారికి చీర కట్టిస్తా. చీర కట్టి వెనకాల కూడా డెకరేషన్ నాకు వచ్చిన విధంగా అయితే చీరతో అయితే అలా వేసినానండి. వేసి పెట్టుకుంటే పొద్దున హడావిడి లేకోకుండా కొద్దిగా ఈజీగా అవుతుందని ఎప్పుడైనా సరే నేను థర్స్డే నైటే ఇలా చేసేసుకొని పడుకుంటా. చీర కట్టి వెనకాల డెకరేషన్ చేసేసరికి వన్ అయిందనమాట. ఇంకా వన్కి అయితే పనుకొని ఇంకా ఫైవ్ థర్టీకి అలా లేచి బయట అంతా చిమ్మేసుకొని ముగ్గు అయితే పెట్టేసుకొని ఇంకా స్నానం చేసి గడపమ్మను తులసమ్మను అంతా పూజించుకొని ఇంట్లో పూజ కూడా వేసేసుకొని ఇంకా అమ్మకు చక్కగా అలంకరించుకొని కలశం అయితే పెట్టేసుకుంటానండి. కలశం కింద ప్లేట్లో కుంకుమ గంధం బొట్టు పెట్టేసుకొని కొన్ని బియ్యం అయితే వేసేసుకొని కలశం చెమ్మ అయితే పెట్టేసుకోవాలండి. మన ఇష్టము, వెండిదైనా పెట్టుకోవచ్చు, ఇట్లా రాగిదైనా పెట్టుకోవచ్చు. నా దగ్గర రాగిటే ఉన్నాయి కాబట్టి నేను రాగి చెమ్మ అయితే పెట్టేసుకున్నా. ఇంకా కూడా బాగా పసుపు కుంకుమలు అయితే అలంకరించుకున్నానండి. ఇంకా కలశం చెంబులో వాటర్ వేసి పసుపు కుంకుమ గంధం ఒక పుష్పం కాయను వేసే అదే కాయ వేసుకున్నాక మనం టెంకాయను కూడా బాగా అలంకరించుకొని కుంకుమ బొట్లు పెట్టేసుకొని ఇంకా జాకెట్ ముక్క ఉంటుంది కదండి, అది కూడా ఫోల్డ్ అయితే వేసేసుకొని మంచిగా గాజులు మనం పుష్పాలు అవన్నీ పెట్టేసి అయితే పూజించుకున్న తర్వాత ఇంకా గణపతి పూజ అయితే స్టార్ట్ చేసేసుకొని ఆ తర్వాత వరలక్ష్మి వ్రతం పూజ అయితే చేసేసుకున్నానండి. ఇంకా నైవేద్యాలు ఐదు రకాలైతే వేసేసిన నేను. మన ఇష్టము, తొమ్మిది రకాలైనా వేసుకోవచ్చు, పదకొండు రకాలైనా వేసుకోవచ్చు, ఐదు రకాలైనా వేసుకోవచ్చు. ఇంకా ఐదు రకాలైతే వేసేసినానండి. ఇంకా ఈవినింగ్ అయితే నేను ఇల్లంతా సాంబ్రాణి అయితే వేసేసినానండి. ఆ వరలక్ష్మి పూజ అయితే ఇలా వేసేసుకున్నానండి. ఏమన్నా తప్పుగా అనిపించింటే మన్నించండి. ఇంతే అండి. అందరూ వరలక్ష్మీదేవి వరాలు ఇచ్చే అందరినీ మంచిగా చూడాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. బాయ్ అండి. లైక్ చేయండి.